నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలి చదువులో నీ ఉద్యోగంలో నువ్వు చేసే సేవలో నీ యొక్క వ్యక్తిత్వంలో దేవుడిని నిన్ను బహుగా దీవించాలి అని ఆశపడుతున్నాడు అలాగే నిన్ను కన్నటువంటి అమ్మ నాన్న నీ పట్ల కలలు కంటున్నాడు నువ్వు ప్రయోజకుడు కావాలి పైకి రావాలి పది మందికి మేలు చేయాలి పది మందికి ఆదర్శంగా ఉండాలి పది మందికి ఆశీర్వాదంగా ఉండాలి అమ్మ నాన్న కలలు కంటున్నారు నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు పనికి మన సర్కిల్లో ఉన్నావు చదువు సంధ్య లేని సర్కిల్లో నువ్వు ఉన్నావు బరువు బాధ్యత లేనటువంటి వికారంలో మధ్య నువ్వు తిరుగుతున్నావు ఫలితంగా వాళ్ళు నువ్వు ఒక్కడిగా తయారవుతున్నావు ఒకసారి ఆలోచించు దేవుడి నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు ఉన్నతమైనవి దేవునికి నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు శ్రేష్టమైనవి దేవుడు నిన్ను యోసేపు వలె హెచ్చించాలని ఆశపడుతున్నాడు దామీద వలె దీవించాలని ఆశపడుతున్నాడు నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు పనికి మళ్ళీ వాళ్ళతో తిరుగుతున్నావు పనికి మళ్ళ వాళ్ళతో తాగుతున్నా పనికి మాల వాళ్ళతో తందనాలు ఆడుతున్నావు పబ్బులకు పార్టీలకు క్లబ్బులకు వెళ్తున్నావు నీ శరీరాన్ని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు నేలబారు జీవితం జీవిస్తున్నావు కాబట్టే కన్న అమ్మకు నాన్నకు సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నావు నిన్ను సృష్టించిన దేవుణ్ణి కూడా నువ్వు ఏడిపించేస్తున్నావు గ్యాంగ్ నుంచి బయటికి రా ఎప్పుడైతే ఆ చెత్త గ్యాంగ్లో నుంచి నువ్వు బయటకు వస్తావో ఆ తొట్టి గ్యాంగ్లో నుంచి నువ్వు బయటకు వస్తావో